Saint Thomas Christians Encyclopedia volume two. ఈ ఎన్సైక్లోపీడియాని ఎడిట్ చేసిన వారు రెవరెండ్ జార్జ్ మెనకరీ. ఈ ఇందులో రెవరెండ్ హెచ్ కోమ్స్ ఈయన అంటున్నాడు, we conclude that Christianity was brought to India not by Saint Thomas but by merchants, refugees, missionaries from Persia అన్నారు. ఆయన ఎందుకు అలా అన్నారో చెప్పగలరా? అది కూడా సెయింట్ థామస్ క్రిస్టియన్స్ ఎన్సైక్లోపీడియా అనేటటువంటి పుస్తకం గురించి ప్రత్యేకంగా ఆయన రాసినటువంటి వ్యాసం. అదే ఎన్సైక్లోపీడియాలో Reverend Anthony Poth Act of థామస్లో doctrinal errors ఉన్నాయని, అది వర్క్ ఆఫ్ అన్నోన్ హెరిటిక్స్ అని అన్నారు. దానికి కారణం మీరు చెప్పగలరా? భూమి ఫ్లాట్గా ఉంది అని చెప్పినవాడు కాస్మోస్. మరి ఇవాళ భూమి ఫ్లాట్గా ఉంది అంటే మీరు నమ్ముతారా? ఈ బొమ్మలో చూపించినటువంటి వరల్డ్ మ్యాప్ని గీసినవాడు కాస్మోస్. కానీ